వైకాపా పాలన పోయి తెలుగుదేశం పాలన రావడంతో పింఛన్దారుల సంబరాలు చేసుకున్నారు. ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ ఆధ్వర్యంలో సెక్రటేరియట్లో ఉద్యోగులకు మిఠాయిలు పంచిపెట్టారు. జగన్ రెడ్డి పాలనలో ఐదేళ్లుగా తీవ్రంగా ఇబ్బంది పడిన అన్ని వర్గాల వారు ఇకపై ప్రశాంతంగా బతకొచ్చని హర్షం వ్యక్తం చేశారు.
ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ముఖ్యంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్సు చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించడం జరిగింది. భారతదేశానికి స్వతంత్రం వచ్చాక ఎప్పుడూ కూడా భారీ ఇంత భారీ ఎత్తున పోస్టల్ బ్యాలెట్స్ వినియోగం కానీ, ఉద్యోగులు ఎన్నికల్లో పాల్గొనటం కానీ మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగింది. ఇది కేవలం చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వం కావాలని బలంగా రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు కోరుకోవటం, ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు తప్పితే వేరే వాళ్ళు ఈ రాష్ట్రాన్ని మరలా ఒక గాడిలో పెట్టి రాష్ట్రాన్ని కాపాడలేరనేటువంటి భావంతో రాష్ట్రంలో ఉన్నటువంటి యువకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, రైతులు కావచ్చు, కార్మికులు కావచ్చు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, మరి పెన్షనర్స్ అందరూ కూడా మరి చంద్రబాబు నాయుడు గారు తప్పితే మరో గత్యంతరం లేదని మూకుమ్మడిగా ఓట్ల వర్షం కురిపించి అఖండమైనటువంటి మెజార్టీనిచ్చి గెలిపించినటువంటి ఈ యొక్క శుభ సందర్భంలో ముఖ్యంగా గత నాలుగున్నర సంవత్సరాలుగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్సు మేం పడరాని కష్టాలు ఈ జగన్మోహన్ రెడ్డి వల్ల మేము పడడం జరిగింది. ఈ రోజుని రాష్ట్రంలో ఉన్న ఉద్యోగులు అందరం కూడా ఒక దీపావళి పండగల ఈ పని ఈ యొక్క విజయాన్ని, చంద్రబాబు నాయుడు గారి యొక్క కూటమి విజయాన్ని మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఉద్యోగులు, పెన్షనర్స్ అందరికీ కూడా మంచి రోజులు వచ్చినాయని, ఉద్యోగుల యొక్క పక్షపాతి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు మా అందరి యొక్క కష్టాలు తీరుస్తారని చెప్పి మేమందరం భావిస్తున్నామండి.
మా కష్టాలు తీరే రోజు గురించి ఐదు సంవత్సరాల నుంచి నిరీక్షించి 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 మన సుబ్బరాయన్ గారి ఆధ్వర్యంలో ఒక ఆంధ్రప్రదేశ్ పెన్షనర్స్ పార్టీ అని పెట్టి ఈ యొక్క గవర్నమెంట్ రావడానికి మా వంతు కృషిగా మేము చేసినటువంటి ఫలితం సక్సెస్ అయిందని, తద్వారా మీ అందరి అభిమానంతో ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్స్ అందరూ అయి హాయిగా బ్రతుకుతారని చెప్పేసి ఆశపడుతూ ఈ యొక్క గవర్నమెంట్ని తేవడంలో మీ ప్రధాన పాత్ర కూడా ఎంతో ఉంది. దానికి మేము కూడా మీకు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ మనందరం కలిసి ఈ గవర్నమెంట్లో సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఉద్యోగుల, ఉపాధ్యాయుల, కార్మికుల పెన్షనర్ల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఐక్యత, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.